ఇయర్స్ అయితే చెప్పిపించిండు. అది కాకపోవడంతో ధైర్యంగా వెళ్ళి ప్రపోజ్ అయితే చేసిండు అనమాట. నువ్వు ఎంత ఇగ్నోర్ చేసినా కూడా నేను అంతా నీకు లవ్ చేస్తా అనేసి అబ్బాయి అయితే అన్నాడు అన్నమాట. అయితే లాస్ట్ అండ్ ఫైనల్ నీకు ప్రపోజ్ చేస్తున్నాను, యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను నీకే లవ్ చేస్తా, నాకన్నా నీకు ఫ్యూచర్లో కానీ ఎప్పుడన్నా కానీ నాకన్నా మంచోడు, నాకన్నా కేర్ చూసుకునేటోడు, నాకన్నా బాగా చూసుకున్నాడు ఉంటే ఆడితోటి వెళ్ళిపో అంత. అంటే బర్త్డేకి వాళ్ళ తమ్ముడితోటి గిఫ్ట్ పంపించింది అనమాట. అదే పెద్ద తప్పు చేసింది అమ్మాయి అయితే. ఏ hi guys, welcome to TikTok. ఈరోజు కూడా వచ్చేసిందంటే మంచి లవ్ స్టోరీస్ చేయబోతున్నా. ఇది కూడా మస్తు మొన్నటి వీడియోస్ లెక్క మస్తు ఎమోషనల్ అంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది. వీడియో వచ్చేసి ఎంతవరకు వాచ్ చేయండి. నా రిక్వెస్ట్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మా మన పాత వీడియోస్ ఎవరైతే చూడలేదో వెళ్ళి చూసేసేయండి. మస్తు ఎమోషనల్ అంటే ఎమోషనల్ ఉన్నాయి పాత వీడియోస్ కూడా. ప్రాంక్ ముందు ముందు ప్రాంక్ కూడా చేద్దాం ఫ్రెండ్స్ తోటి, అట్లా ఏం లేదు. ఫస్ట్ లవ్ స్టోరీస్ అయితే చేద్దాము. లవ్ స్టోరీస్ అయితే మనకైతే మెయిన్ కాబట్టి. వీడియో వచ్చేసి లే లేట్ అనేది అస్సలే వద్దు, వీడియోలో వెళ్ళి వెళ్ళిపోదాం. మస్తు అంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది. ప్లీజ్ గైస్ ఎండ్ వరకు వాచ్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కూడా కాలేజ్ లవ్ స్టోరీ అన్నమాట. కాలేజ్ లవ్ స్టోరీ ఒక బ్రదర్ అయితే నాకు చెప్పిండు. Thank you thank you so much brother. First of all చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఒక స్కూల్ లవ్ స్టోరీ అన్నమాట. జూనియర్కి ఒక అబ్బాయి అయితే లవ్ చేసిండు. ఒక టూ ఇయర్స్ అయితే ఎంబడబడ్డాడు. టూ ఇయర్స్ ఎంబడి పడితే ఆమె అయితే ఒక టూ ఇయర్స్ ఎంబడి పడితే ఆమె అయితే అస్సలు యాక్సెప్ట్ అంటే అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. అంటే ఇగ్నోర్ చేసింది ఆ పిల్ల. ఈ బ్రదర్ అయితే మస్తు ట్రై చేసిండు, మస్తు చెప్పిపించిండు. చెప్పిపించినా కూడా అది వర్కౌట్ అయితే కాలేదు. ధైర్యంగా పోయి ఒక టూ ఇయర్స్ అయితే చెప్పిపించిండు. అది కాకపోవడంతో ధైర్యంగా వెళ్ళి ప్రపోజ్ అయితే చేసిండు అనమాట. ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు, అంతవరకు కూడా యాక్సెప్ట్ చేయలేదు. చేయలేదైతే అబ్బా అబ్బాయి బర్త్డేకు అయితే ఆ పిల్ల విష్ చేయలేదు, మరి సంథింగ్ ఏదో అయింది. అబ్బాయి అయితే చేతి కోసుకున్నాడు అన్నమాట, మొత్తం చేతి కోసుకున్నాడు. కొంచెం బాగా ఎఫెక్ట్ అయింది దానివల్ల. ఒక విష్ చేయనందుకు ఇట్లా చేతి కోసుకోవడం తప్పు, ఖచ్చితంగా తప్పు. అలా చేయకండి ఎవరైనా కూడా. అయితే అలా చేయలేదనేసి అబ్బాయికి ఆ అబ్బాయి ఆ రోజు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసిండు. ఫుల్ అంటే ఫుల్ డ్రింక్ చేసిండు ఆ అబ్బాయి, నాకు విష్ చేయలేదు అనేసి చాలా అంటే చాలా డ్రింక్ చేసిండు అబ్బాయి. ఆ అబ్బాయి ఇంట్లో తెలిసిపోయింది ఇట్లా చేతి కోసుకున్నాడు, ఇట్లా తాగిండు అనేసి.
లవ్ మ్యాటర్ అయితే ఇంట్లో వాళ్ళకి తెలవాలి, వాళ్ళ పేరెంట్స్ మాత్రం తెలవాలి. ఆ అమ్మాయికి తెలిసిపోయింది. నెక్స్ట్ డే ఒక ఒక వారం రోజులేమో స్కూల్కి రాలే అబ్బాయి. స్కూల్కి రాకపోవడంతో అమ్మాయి మస్తు కంగారు పడ్డది, అరే చేతి కోసుకున్నాడు అని అమ్మాయికి తెలిసిపోయింది. అలా అమ్మాయికి తెలవడంతో మస్తు అంటే మస్తు బాధపడ్డది, నా వల్ల చేతి కోసుకున్నాడు అనేసి మస్తు సఫర్ అయింది అనమాట అమ్మాయి. అయితే ఒకరోజు స్కూల్కి వచ్చాడు అన్నమాట అబ్బాయి అయితే, ఇట్లా నా వల్ల చేతి కోసుకున్నావు, సారీ, నేను విష్ చేయలేదు, నాకు కొంచెం అది ఉండే, నేను కొంచెం ప్రాబ్లం ఉండే, నేను నేను లవ్ యాక్సెప్ట్ చేయడానికి నాకు ఏం లేదు ప్రాబ్లం, కానీ మా పేరెంట్స్ ఒప్పుకోరు, వేరే క్యాస్ట్ అనేసి అమ్మాయి అయితే అందంట. అయితే ఆ అబ్బాయి ఒక్కటే మాట అనేసిండు, నేను మీ ఇంట్లో ఫైట్ చేస్తా, నువ్వు ఒప్పుకోకు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేనైతే నీకు లవ్ చేస్తా, నువ్వు ఎంత ఇగ్నోర్ చేసినా కూడా నేను అంతా నీకు లవ్ చేస్తా అనేసి అబ్బాయి అయితే అన్నాడు అన్నమాట. అయితే అమ్మాయి సరే మా ఇంట్లోతోటి అంటే మా ఇంట్లో ప్రాబ్లం ఉంది, అంతకుమించి ఏం ప్రాబ్లం లేదు, నీ మీద ఏం అంటే అట్లా ఏం కోపం లేదు, అందుకోసం యాక్సెప్ట్ చేస్తలే మా ఇంట్లో భయంతో అనేసి అమ్మాయి అయితే అందట. అయితే లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ నీకు ప్రపోజ్ చేస్తున్నాను, యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను నీకే లవ్ చేస్తా, నాకన్నా నీకు ఫ్యూచర్లో కానీ ఎప్పుడన్నా కానీ నాకన్నా మంచోడు, నాకన్నా కేర్ చూసుకునేటోడు, నాకన్నా బాగా చూసుకున్నాడు ఉంటే ఆడితోటి వెళ్ళిపో, అంత మంచి అంత అంతా కూడా చెప్పిన అనమాట అబ్బాయి. నాకన్నా మంచోడు దొరికితే, నాకన్నా కేర్ చేసేటోడు దొరికితే ఆడితో వెళ్ళిపో, నాకు ఏం ప్రాబ్లం లేదు అట్లా అనేసి అబ్బాయి అయితే అన్నాడు అన్నమాట. అయితే అమ్మాయి అనేది అదే రోజు యాక్సెప్ట్ అయితే అయిందన్నమాట. యాక్సెప్ట్ అయితే ఇట్లానే ఫోన్లో మాట్లాడుకుంటుంటుంది. యాక్సెప్ట్ అయింది. అమ్మాయికి ఫోన్ ఉండే, అబ్బాయికి ఫోన్ ఉండే. అయితే ఫోన్ మాట్లాడుతున్నారు, ఒక్కోళ్ళ ఐడి ఒక్కోళ్ళ దగ్గర లాగిన్ ఉండే అనమాట. అట్లా ఏం ప్రాబ్లం లేదు, అస్సలు ప్రాబ్లం అసలు ఏం కాలేదు. అబ్బాయిది తప్పు లేదు, అమ్మాయిది తప్పు లేదు. వాళ్ళైతే చాలా బాగా కలిసినారు, అంతా కూడా చాలా డీప్లో ఉన్నారు. అంటే వాళ్ళు ఎవ్వరికి చెప్పలేరు, అంటే వాళ్ళ ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళు చెప్పలేరు అన్నమాట, మేము ఇట్లా లవ్ చేస్తున్నాం ఇట్లా అనేసి ఎవరికంటే ఎవరికి చెప్పుకోలేరు. తెలుసు అంటే ఎట్లా తెలుసు అంటే అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ అంటే సమ్ మెంబర్స్కి అయితే వన్ సైడ్ లవ్ ఉందని తెలుసు. అందరికీ బ్లేమ్ అయిపోయింది, ఇట్లా అమ్మాయి కోసం మందు తాగిండు, చేతి కోసుకున్నాడు అనేసి, అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు అనేసి అందరికీ తెలుసు. యాక్సెప్ట్ అయింది అనేసి అయితే ఎవరికి తెలియదు. అయితే వాళ్ళు అంటే ఫోన్ మాట్లాడుకుంటుంటారు డైలీ. ఫోన్ మాట్లాడుకుంటే సమ్మర్లో వచ్చేసి ఈ అబ్బాయి బర్త్డే ఉండే అనమాట. బర్త్డే ఉంటే ఆ అమ్మాయి ఏం అంటే అమ్మాయి ఒక మిస్టేక్ చేసింది అనమాట. మిస్టేక్ చెప్తే వాళ్ళ తమ్ముడికి అయితే చెప్పింది ఆ అమ్మాయి, అరే నేను ఇట్లా ఇట్లా లవ్ చేస్తున్నా అనేసి చెప్పింది. అయితే బర్త్డే డేటు అంటే బర్త్డేకి వాళ్ళ తమ్ముడితోటి గిఫ్ట్ పంపించింది అనమాట. అదే పెద్ద తప్పు చేసింది అమ్మాయి అయితే. గిఫ్ట్ అయితే పంపింది, ఫైవ్ షర్ట్స్, ఒక ఫైవ్ కే అమౌంట్ పంపింది. పంపితే అమౌంట్ అనేది చూసుకోలేడు అబ్బాయి. అమౌంట్ పంపు కూడా అనేసి అనలేడు. అమ్మాయి కొంచెం సర్ప్రైజ్ లాగా ప్లాన్ చేసింది అనమాట, చెప్పకుండా చేద్దాం అనేసి. అయితే ఇట్లా కొంచెం లాంగ్లో అబ్బాయి ఉండే, వాళ్ళ పిల్ల వాళ్ళ తమ్ముడు వచ్చేసి అమ్మాయి చెప్పిందట, నేను ఇట్లా లవ్లో ఉన్నారా, నేను ఈ అబ్బాయికి ఈ గిఫ్ట్ ఇచ్చా అనేసి అనేసి చెప్పిందట అమ్మాయి. అయితే అబ్బాయి అంటే అబ్బాయి యాక్సెప్ట్ చేసిండు, అక్క నాకు నాతో ఎందుకు చెప్పలేవు అనేసి అబ్బాయి కూడా అన్నాడు అన్నమాట. అబ్బాయి అంటే అబ్బాయి అనేసరికి అబ్బాయి గిఫ్ట్ అయితే ఇచ్చిండు అన్నమాట. ఒక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అంటే అబ్బాయి ఏం చేసిందంటే ఒక షర్ట్స్ మాత్రమే చూసిండు, అందులో ఫైవ్ కే ఉన్నామని మాత్రం చూడలేదు. చూసేసరికి మొత్తం షాక్లో ఉన్నాడు. అంటే మనీ మొత్తం అంటే మొత్తం డ్రెస్లు చూడంగా చూడంగా ఫైవ్ కే మనీ అని అయితే కనిపించింది అనమాట. మెసేజ్ చేసిండు ఫైవ్ కే ఇట్లా మనీ వద్దు అంటే, లేదు ఉండని మీ ఫ్రెండ్స్కి దావతిస్తావు కదా నువ్వు ఎట్లా అన్నా ఉండని అనేసి అమ్మాయి అంది. అప్పటికి అబ్బాయి యాక్సెప్ట్ చేసిండు ఇట్లా అంటే ఉండని అనేసి. నాకు అబ్బాయి దగ్గర కూడా మనీ లేకపోవడంతో అబ్బాయి అయితే ఫైవ్ కే మనీ తీసుకున్నాడు. తీసుకుపోవడంతో అట్లా ఏం అప్పుడు కూడా ఏం ప్రాబ్లం కాలే, ఇట్లా నడుస్తూనే ఉంది నడుస్తూనే ఉంది. అయితే అబ్బాయికి ఒక టెన్ కేనో సెవెన్ కేనో ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అయితే ఆ అబ్బాయికి సెవెన్ సెవెన్ కే ఏమో ఎమర్జెన్సీ ఉండే అనమాట. ఎమర్జెన్సీ ఉంటే అమ్మాయికి అడిగినమాట ఇట్లా సెవెన్ కే కావాలనేసి. అమ్మాయి దగ్గర ఉండే ఉండే ఇచ్చింది అమ్మాయి, అలా తమ్ముడితో పంపించింది, తీసుకున్నాడు, తీసుకొని యూజ్ చేసుకున్నాడు అనమాట. అప్పుడు కూడా ఏమంటే ఏం ప్రాబ్లం కాలేదు. అయితే ఏమైందంటే ఒకసారి వాళ్ళ అన్నకి వాళ్ళ సారీ వాళ్ళ తమ్ముడికి వాళ్ళ లవర్కి అంటే గొడవ అయిందన్నమాట. గొడవ అవ్వడంతో అంటే సంథింగ్ ఏం గొడవ అయిందో మనకు కూడా తెలియదు, అబ్బాయికి కూడా తెలియదు అన్నమాట. తెలియకపోవడంతో వాళ్ళ ఇంట్లో అయితే అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఇంట్లో అయితే చెప్పిండు, అమ్మ ఇట్లా అబ్బాయి ఒక అబ్బాయికి డబ్బులు ఇస్తుంది, ఒక అబ్బాయికి లవ్ చేస్తున్నా అనేసి చెప్పిండు అన్నమాట అబ్బాయి. అయితే అమ్మాయికి అనేది మస్తు కొట్టిర్రు, అబ్బాయికి కూడా మస్తు వార్నింగ్ ఇచ్చిర్రు. నిజంగా అబ్బాయికి అయితే మస్తు అంటే మస్తు కొట్టిర్రు, వార్నింగ్ కూడా ఇచ్చిర్రు. అయితే అమ్మాయికి కూడా మస్తు కొట్టిర్రు. అయితే ఇది జరిగి చాలా డేస్ అవుతుంది. ఆ అబ్బాయి ఒక అమ్మాయి ఒకటే డెసిషన్లో ఉన్నారన్నమాట. పెళ్ళైనా వాడితోటి చేసుకుంటాం, లేకపోతే చనిపోవడం అన్నా వాడితోటి చనిపోతా అనేసి అమ్మాయి అబ్బాయి ఫిక్స్ అయి ఉన్నారన్నమాట. మెసేజెస్లు కుదురుతలేదు, అంటే ఏమి కుదురుతలేదు, మెసేజెస్ కాల్స్ ఏమి కుదురుతలేవు వాళ్ళకైతే. వాళ్ళైతే చాలా అంటే చాలా ఫేస్ చేస్తారు ఇప్పటికి సిచ్యువేషన్. అట్లా కొంచెం ఎంజాయ్ చేసే మూమెంట్లో ఇట్లా అయిపోయింది అనమాట. వాళ్ళు ఎప్పుడంటే ఎప్పుడు అస్సలు కలవలేదు. అమ్మాయి కంటే అమ్మాయికి చాలా భయం ఉండే అనమాట, ఎవరికైనా తెలిసిపోతుందేమో అనేసి. అంతలోనే వాళ్ళ తమ్ముడు చేసిన తప్పుకి అమ్మాయి అబ్బాయి బలైపోయారు అనమాట. ఇది వీడియో. అట్లా ఎవరన్నా చెప్పొద్దు. చిన్న కొట్లాట వల్ల వాళ్ళ ఇంట్లో ఇంట్లో ముందు తెచ్చింది, అమ్మాయి పరువు పోయింది, అబ్బాయి పరువు పోయింది, అట్లా అన్నమాట. ఎవరన్నా ఇట్లా చెప్పొద్దు. ఒక రిలేషన్లో ఒక రిలేషన్ ఒక బ్రేక్ చేసినట్టు అయిపోయింది. ఇదన్నమాట వీడియో. ఇది కూడా మస్తు ఎమోషనల్ ఉంది. ఇట్లాంటి వీడియోస్ ఇట్లాంటి వీడియోస్ మేము ముందరికి తెస్తా. ప్లీజ్ గైస్, ఇప్పటిదాకా వీడియో చూసినందుకు thank you, thank you so much. హార్ట్ఫుల్గా thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయకపోండి ప్లీజ్ గైస్. మా ఫ్రెండ్స్ ముందర కూడా నేను ప్రాంక్ చేస్తా. కొన్ని డేర్ డేర్స్ కూడా చేద్దాం మనము. ఎవరైతే నచ్చి నచ్చినట్టయితే like, share and subscribe. Please comment అయితే చేయండి. ఒక్క కామెంట్ కూడా రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రీసెంట్గా ఛానల్ చేసినాం కాబట్టి ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. కొంచెం మోటివేషన్ ఇచ్చినట్టు అవుతుంది. ప్లీజ్ అంటే నాకు ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తా. చలో రైట్ గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మంచి లవ్ స్టోరీతో కలుసుకుందాం. చలో బాయ్ గైస్.